జన్మ పాపరహితోద్భవి నిష్కళంక మా మరియ మాత. గురు పుంగవుల ఆదర్శమాత. జోహారు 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 మాత. జోహారు జోహారు మా మరియ మాత.
ప్రియమైన సోదరులారా, ఈరోజు లూకా గారు రాసిన సువిశేషం నుండి అతిథులను ఆదరించటం క్రైస్తవ ధర్మం అనే ముఖ్య అంశం గురించి ధ్యానించుదాం. ఇంటికి వచ్చిన అతిథులను గౌరవ మర్యాదలతో స్వీకరించి భోజన సదుపాయాలతో సత్కరించడం మన దేశ పురాతన గొప్ప సంస్కారం. కాగా ఈ రోజుల్లో కొంతమంది ఆలోచనలు ఈ విధంగా ఉన్నాయి. ఎందుకు ఇతరులను ఆదరించాలి అని ప్రశ్నించేవారు ఎక్కువ. అతిథి దేవోభవ అని అతిథిని దేవునితో పోల్చిన దేశంలో పుట్టిన మనం అదృష్టవంతులం. అతిథులను ఆదరించడం క్రైస్తవ ధర్మం. ఆదరించేవాడు మంచి సమరయుడు. ప్రభువు చెప్పిన ప్రకారం ఆదరించువారు ఆశీర్వదించబడతారు అని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. అబ్రహాము ఆదరించాడు, సంతానంతో ఆశీర్వదింపబడ్డారు. జోబ్ ఆదరించాడు, సిరి సంపదలతో నింపబడ్డారు. మరియా, మార్తమ్మ ఆదరించారు, తమ సహోదరుడు జీవముతో లేపబడ్డారు. ప్రభువు పలికిన విధముగా నా శిష్యులలో ఎవరికైనను గుటికెడు నీరు ఒసగిన వారు తప్పకుండా బహుమానం పొందుదురు. ఈరోజు ప్రభువు రెండు రకాల ఆహ్వానం గురించి తెలియజేస్తున్నారు. మొదటిది ఆధ్యాత్మిక ఆహ్వానం, అనగా వినటం. రెండవది శారీరక ఆహ్వానం, అనగా వంట. ఈ రెండు మన జీవితంలో ముఖ్యమైన ఘటనలు. మరియమ్మ సువార్తను ఆలకించి ప్రభువును ఆరాధించింది. మార్తమ్మ ఆతిథ్యమిచ్చి ప్రభువును ఆరాధించింది. మరియా, మార్తమ్మల గురించి కొన్ని సత్యాలు మనము తెలుసుకుందాం. మరియమ్మ చక్కగా ప్రభు వాక్కును ఆలకించింది, పరలోక సత్యాలను తెలుసుకుంది, ప్రభువు ప్రశంసలు పొందగలిగింది. ప్రభు పాదముల చెంత కూర్చొని ప్రభు సందేశమును ఆలకించింది. కాబట్టి ఆయన శ్రమలను గూర్చి ముందుగా తెలుసుకుంది.
మార్తమ్మ ప్రభు శిష్యులకు వంట చేయాలి, అది కష్టమైన పని. మరియమ్మ సహాయము చేయలేదని బాధ కాదు, కానీ ప్రభు తన కష్టాన్ని గుర్తించలేదని బాధ. అందుకు ప్రభువు, మార్తమ్మ, నీవు ఎన్నో పనులను గూర్చి ఆతృత పడుతున్నావు, అది ముఖ్యమైనది కాదు అని ప్రభువు పలికారు. ప్రభువు మన హృదయాలలోకి వచ్చినప్పుడు మనము ఏమి చేయాలి? ప్రభు ప్రభు అని సంబోధించడం కాదు, ఆయన బోధనను ఆలకించాలి, పాటించాలి. ఆయన అతిథిగా వస్తే మానవులు నిరాకరిస్తారు అని తెలుసు. అతిథిగా వస్తే చంపేశారు, కానీ పగ తీర్చుకోలేదు. మరణించి ఉత్థానమై తండ్రి కుడి ప్రక్కన కూర్చొని రక్షణ వాకిలి తెరిచారు. ప్రభువు మన మధ్యన ఎల్లప్పుడూ ఉంటారు. ఆమేన్.